హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Anshu. ఈరోజు వీడియోలో బటర్ నాన్స్ ఇంట్లోనే ఈజీగా సాఫ్ట్గా తందూరి లేకపోయినా సరే పెనం మీద ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను.
పొద్దున
రెడీ చేసి పెట్టుకున్న నాన్స్ మీకు సాయంత్రం అయినా సరే అంతే సాఫ్ట్గా మెత్తగా ఉంటాయండి, చాలా బాగుంటాయి. చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేశారంటే తందూరి అవసరమే లేకుండా చాలా రుచిగా ఉంటాయి. అలాగే ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చు. మరి ఏమాత్రం లేట్ చేయకుండా ఈ సూపర్ సాఫ్ట్గా ఉండే బటర్ నాన్స్ ఇంట్లోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ప్రాసెస్ చూసిద్దామా? ముందుగా దీనికోసం నేను నాలుగు కప్పుల మైదా వరకు తీసుకున్నానండి. నేను మీకు చూపిస్తున్న కప్పుతో నాలుగు కప్పులు తీసుకున్నాను. ఇందులోకి అర చెంచా సాల్ట్ వేసుకోవాలి. అలాగే అర చెంచా వంట సోడా వేసుకోండి. ఓ ఫుల్ టేబుల్ స్పూన్ పంచదార, అలాగే ఓ టేబుల్ స్పూన్ బటర్ లేదా నెయ్యి వేసుకోండి. ఒక కప్పు వరకు పెరుగు తీసుకోవాలి. నాలుగు కప్పుల మైదాకి ఒక కప్పు పెరుగు సరిపోతుందండి. అలాగే మీరు ఇక్కడ వంట సోడా బదులు ఈస్ట్ వేసుకున్నట్లయితే పావు కప్పు పెరుగు వేసుకుంటే సరిపోతుంది. మనం వేసుకున్న పెరుగు పిండిలో బాగా కలిసేంత వరకు ఓ ఐదు నిమిషాల పాటు కలుపుకోవాలండి.
మనం
ఇప్పుడు కొంచెం కొంచెంగా నీరు వేసుకుంటూ మనం చపాతీ ముద్దలా చేసుకోవాలి. మీకు ఇక్కడ పిండి కన్సిస్టెన్సీ చూపిస్తాను చూడండి. చపాతీ పిండిలాగా మరీ సెమీ సాఫ్ట్గా కాకుండా కొంచెం స్టిక్కీ స్టిక్కీగా కలుపుకుంటేనే రుచి చాలా బాగుంటుంది. అలాగే మనకి నాన్స్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి కన్సిస్టెన్సీ మీకు ఇలా జిగురు జిగురుగా కొంచెం చేతికి అతుక్కున్నా సరే పర్వాలేదు. మీరు ఇలా పిండి ఇలా సాగదీస్తుంటే విచ్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పైన కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకొని మరి కాస్త పిండిని రెండు నిమిషాలు ఇలా పైకి కిందకి నీట్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇక్కడ పిండిని మీరు ఎంత ఒత్తుకుంటే మనకి నాన్స్ అనేవి అంత బాగా వస్తాయండి. చూడండి, ఇలా చేత్తో ఒత్తుకున్నప్పుడు మనకి సాఫ్ట్గా ఉండాలన్నమాట.
ఇలా
ఇలా కలిపి పెట్టుకున్న పిండి ముద్దని రెండు భాగాలుగా సపరేట్ చేసుకొని పిండి ఆరిపోకుండా ముద్దగా చేసుకొని గిన్నెలో పెట్టేసుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన తడి క్లాత్ ఉంచడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తడి క్లాత్ ఉంచడం వలన మనకి పిండి ఆరిపోకుండా ఉంటుంది. అలాగే నాన్స్ కూడా మెత్తగా వస్తాయి. ఇలా తడి క్లాత్ వేసుకొని మీకు టైం ఉంటే గంట పాటు నానబెట్టుకోండి, లేదంటే అరగంట పాటు నానబెట్టుకున్నా సరిపోతుంది. చూడండి, ఇప్పుడు పిండిని నానబెట్టుకుంటే మరి కాస్త సాఫ్ట్గా అయింది కదూ. ఇలా సాఫ్ట్గా ఉంటేనే మనకి నాన్స్ అనేవి చాలా మృదువుగా ప్లఫీగా వస్తాయి. చూడండి, గంట తర్వాత మూత తీసి చూస్తే మనకి చక్కగా పిండి అనేది సాఫ్ట్గా అయిపోయింది కదూ. ఇప్పుడు ఈ పిండి ముద్దలో నుంచి కొంచెం కొంచెంగా తీసుకుంటూ నాన్స్ని ప్రిపేర్ చేసుకుందాము. మీరు ఇలా చేత్తో ఒత్తుకుంటూ ఉంటే మనకి చక్కగా నాన్ షేప్ అనేది వచ్చేస్తుందండి. ఒకవేళ మీకు ఇలా చేత్తో ఒత్తుకోవడం కష్టంగా అనిపిస్తే మీరు చపాతీ కర్ర సహాయంతో కూడా ఒత్తుకోవచ్చు. ఇలా కొంచెం చేత్తో ఒత్తుకున్న తర్వాత కొంచెం కొంచెంగా సాగదీస్తూ ఇలా చేత్తో ట్యాప్ చేశారంటే మీకు చక్కగా బటర్ నాన్స్ మీకు రెడీ అయిపోతాయండి. ఇలా చేయి మార్చి చేత్తో ఒత్తుకుంటూ ఉన్నారంటే చూడండి, మనకి చపాతీ కర్ర సహాయం లేకుండా చక్కగా వచ్చేస్తుంది. అలాగే అంత థిక్గా కూడా ఉండవన్నమాట. ఇప్పుడు దీనిపైన కొత్తిమీర కొంచెం అక్కడక్కడ ఇలా అతికించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే లుక్ వైజ్ కూడా చాలా బాగుంటుందండి. ఈ కొత్తిమీర అనేది కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక పెనం పెట్టుకొని ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో అడ్జస్ట్ చేసుకోండి. కాస్తంత బటర్ వేసుకుని బటర్ మెల్ట్ అయిన తర్వాత మనం చేసి పెట్టుకున్న నాన్స్ కూడా ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్లేమ్ అనేది మీడియం కంటే కాస్త తగ్గించుకోవాలండి.
ఇలా.
ఇలా ఓ రెండు నిమిషాల పాటు వదిలేసారంటే మనకి బటర్ నాన్స్ పైన చక్కగా బబుల్స్ ఫామ్ అవుతాయి అనమాట. అప్పుడు రెండవ సైడ్ కూడా తిప్పేసుకుని దోరగా కాల్చేసుకున్నారంటే మనకి నాన్స్ రెడీ అయిపోయినట్టే. మీరు తీసిన వెంటనే కరిగించిన బటర్ని కొద్ది కొద్దిగా అప్లై చేసుకున్నారంటే మనకి నాన్స్ అనేవి చాలా సాఫ్ట్గా ఉంటాయి, అలాగే రుచిగా కూడా ఉంటాయి. నచ్చితే ఖచ్చితంగా రెసిపీని ట్రై చేయండి. అలాగే మరిన్ని వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే కమెంట్ సెక్షన్ పక్కనే హైప్ ఆప్షన్ ఉంటుంది, మీరు హైప్ ఇస్తే మరింత మందికి రికమెండ్.